ఏర్పాటు చేసిన ఈ వనభోజన మహోత్సవానికి విచ్చేసిన బీసీ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెద్దలందరూ కూడా నా ముందర మాట్లాడిన వాళ్ళందరూ చెప్పినట్టు ఎవరెవరి ఇళ్లల్లో వాళ్ళ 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 కులం అంతవరకే ఉన్నా బయటకు వచ్చిన తర్వాత బీసీలం అందరము కూడా ఐక్యంగా పోరాడాలి. ఎందుకంటే బీసీలో డామినెంట్ క్యాస్ట్లు ఉన్నాయి, తక్కువ ఉండే క్యాస్ట్లు ఉన్నాయి. అది కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బీసీలందరూ ఒక్కటిగా ఏ రోజైతే పోరాడతారో ఆ రోజే బీసీలకి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు అది మేము ఇది అని కాకుండా అందరము బీసీలమే అనే ఒకే ఒక నినాదంతో బయటకు వచ్చి అందరం కలిసి పోరాడి మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన అన్ని హక్కులను కూడా మనం మనము సాధించుకోవాలంటే మనందరం కూడా కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా ఈ ఒక్క సంద అంటే ఫస్ట్ స్టెప్ గా నేను భావిస్తూ ఇక్కడ నుండి అందరం కూడా ఏ సమస్య వచ్చినా కలిసి పోరాడాలని అందరినీ కోరుకుంటూ బీసీల ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదంతో ఈరోజు ముగిస్తున్నాం.
ఈరోజు నెల్లూరు సిటీ పడారపల్లి గంగమ్మ దేవస్థానం యందు బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని కులస్తుల్ని, అన్ని కుల సంఘాలని, పెద్దలని, ఫ్యామిలీని అందరినీ కూడా, పిల్లాజల్లు అందరూ కూడా వచ్చేసి ఈరోజు కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం జరపడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా మన జా జాతీయ బీసీలందరూ కూడా చాలా వెనకబడి ఉన్నారు. రాజకీయంగా ముందుకు రావాలంటే బీసీ కులగణన జరగాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు చేస్తామని చెప్తున్నారే కానీ ఎక్కడ కూడా ఆ దిశన పో పోలేదు. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి. తొందరలో ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీలందరినీ కూడా బీసీ కులగణన జరిగి వాళ్ళకి రావాల్సిన హక్కుల సాధన కోసం రావాల్సిన నామినేట్ పోస్టులు కానీ కనీసం, ఎందుకంటే బీసీలు ఈరోజు ఒక ఎమ్మెల్యే పోస్ట్ కానీ అలాంటి పోస్టులు పోటీ చేస్తే ఆర్థిక స్తోమత లేనటువంటి బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు. కావున ఖచ్చితంగా ప్రభుత్వం బీసీ కులగణన జరిపి వారికి రావాల్సినటువంటి జనసాంద్రత ప్రకారం రావాల్సినటువంటి కేటాలు హక్కుల సాధనలో చేయాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికం జరగకపోతే బీసీలంతా కూడా ఏకమై ఖచ్చితంగా పట్టుబట్టి రాజ్యాధికారం సాధించడానికి అనేక పోరాటాలు కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసేదానికి మేము కూడా వచ్చాం. మాది నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మా కమిటీ అంతా కూడా వచ్చారు. నా పేరు కాజన వెంకటశాస్త్రాచారి, జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
మా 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 కులానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే పోరాడి చేసుకుందామని నా కోరిక.
పేరు కోట్ల దుక్కు బుజ్జయ్య. మేము రజక సంఘం నుంచి వచ్చాము. అట్లనే నేను కోవూరు బహుజన విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ డివిజనల్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ నిర్వాహకులైనటువంటి ఈ బహుజన ఈ బీసీ వనభోజనాల్లో ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చారు. గతంలో ఏ కులం వాళ్ళు ఆ కులంలో వనభోజనాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు అన్ని కులాలని బీసీ అనేటువంటి ఒక రెండు అక్షరాల మీద తీసుకొచ్చారు. వాళ్ళకి మొట్టమొదటిగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. ఈ కాన్సెప్ట్ కానీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పోయినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీసీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒరిజినల్ బీసీ ప్రధానమంత్రి భారతదేశానికి వస్తాడని సూచన చేస్తూ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు అఖిల భారత బీసీ సంఘం యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ గంగమ్మ గుడిలో పడారపల్లిలో కార్తీక వనభోజనాలకి విచ్చేసిన ప్రతి ఒక్క బీసీ సోదరుడికి నా నమస్సుమాంజలి. ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా మన బీసీ బడుగు బలహీన వర్గాలే ఎక్కువ జనాభా ఉంటుంది. కానీ మన జనాభాకి తగినంత గుర్తింపు రాజకీయాల్లో కానీ ఇతర రంగాల్లో కానీ మనకి రావడంలా. అది తెచ్చుకోవాలంటే మనం గట్టిగా పోరాడాలి. పోరాడితేనే కానీ మనకి సామెత ఉంది, అడిగితే కానీ అమ్మాయినా అన్నం పెట్టదని. ఇక్కడ అడిగితే కాదు, పోరాడితేనే మనకి పదవైనా గౌరవమైనా విలువైనా దక్కేది. ఖచ్చితంగా మనం పోరాడాలి. పోరాడే మనం మనకు తగిన విలువ కానీ గౌరవం కానీ తెచ్చుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో వివిధ పార్టీల పార్టీల్లో పనిచేసే నాయకులు, కార్యకర్తలు ఉంటారు. ఉన్నా కూడా వారికి గుర్తింపు అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎవరైతే పోరాడి ముందుంటాడో వాళ్ళకే ఆ గుర్తింపు, గౌరవం దక్కుతుంది. కానీ మనం బీసీ కులాలన్నీ ఏకమవ్వాలి, ఒక గొడుగు కిందకి రావాలి అనే ఆలోచన కొంతమంది చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు స సకలం అవుద్ది అనేది నాకైతే ఇప్పట్లో సాధ్యం కాదేమో. ఎందుకంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. ఆ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న పరిస్థితుల్లో మనకు అవకాశాలు చాలా తక్కువ. అందువల్ల ఏదో కొంతమంది పోరాడుతున్నారు. ఆ పోడా పోరాడే వారికి మనకు వీలైతే సహాయం చేసి సహకరించి వాళ్ళని నిలబెట్టేదానికి అందరం ఆలోచించాలి.
ఈ వనభోజనాలు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇలా ఫస్ట్ టైం ఇది జరుపుకోవడం అనేది. ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకి, అక్కలకి అందరికీ నా ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా
ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరి సోదరులకు నా ధన్యవాదాలు. నా పేరు కందుకూరు పూర్ణ. నేను నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ నుంచి వచ్చాను. కర్నూలు జిల్లా కమ్యూనిటీ చైర్మన్ నేను. ఇక్కడికి వచ్చిన అందరు బీసీ నాయకులు, నేను ఏం మాట్లాడలేదు, కానీ మీ అందరి ముందు నేను చిన్నదాన్ని, మీతో కలిసి నేను కూడా నడుస్తాను.
నా పేరు కల్పూర్ శ్రీకుమార్, నాయ బ్రాహ్మణ సేవా సంఘం, నెల్లూరు జిల్లా. ఈ బీసీ జాతీయ బిసి సంక్షేమ సంఘం ఉద్యమ నాయకులు ఆర్ కృష్ణయ్య గారు, అదే రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి నాగేశ్వరరావు గారు, ఇన్ఛార్జ్ అయినటువంటి మా నూకాలమ్మ గారు, వారి ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా రథసారథులైనటువంటి ఒక బండిని నడపాలంటే రెండు ఎద్దులు ఉండాల్సిందే. అటువంటి ఎద్దులు ఏ ఎద్దులు పక్క తప్పినా అది బండి ముందుకు నడవదు. అటువంటి బండిని నడపగల సత్తా సామర్థ్యం ఉన్న మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నెల్లూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి సమాధి సేనన్న, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటరామన్ గారు ఈ జిల్లాలో ఈ సంఘాన్ని నడపడం చాలా శుభానందం. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ వన మహోత్సవ మహోత్సవాలు జరగడం శుభపరిమాణం శుభపరిణామం. బీసీ సంఘాలన్నింటినీ ఏకమై ఒక తాటి మీద తీసుకొచ్చి ముందుగా వాళ్ళ యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని, వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకొని రాబోయే రోజుల్లో మన కష్టాలకి కన్నింటికి రాజ్యాధికారం అనేది చాలా అవసరమని భావించి ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని ఈరోజు ఇంత కంఠంతో అందరమే ఎదురు చూస్తున్నాం.
కోదండరావు నన్ను ఎమ్మెల్యే నిలబెడతాం సార్, ఏదో బీసీ
అయ్యో వద్దు స్వామి, నేను ఒకసారి ఎమ్మెల్సీ అయిపోయి లైఫ్ పాడైపోయింది.
ఏ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే చేయకూడదు ఏంది?
ఎమ్మెల్సీ కాకుండా కానీ
కాదు, బీసీ తరపు నిలబడనా?
కరెక్ట్గానే కాకపోవాలి ఏ కార్యక్రమాలు కానీ. ఇప్పుడు ఈరోజు గంగమ్మ గుడిలో కార్తీక మాస వనభోజనాలకి అని చెప్పినది లలితారావు గారు, శ్రీనివాసులు గారు, వెంకటజ్యోతి గారు వాళ్ళు ముగ్గురు ఫస్ట్ మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకొని మనం అందరినీ పిలుద్దాం, చేద్దాం అని ఒక నిర్ణయానికి వచ్చి, అంటే వాళ్ళు దానికి పూనుకున్నటువంటి ఆస్థానం ముందు ఏర్పడ్డారు. సంతోషం, సక్సెస్ అయింది. కానీ ఇదే విధంగా జిల్లా స్థాయిలో అనేక అనేక మంది అందరూ అభిప్రాయం ఒకటే చెప్పారు కాబట్టి జిల్లా స్థాయిలో బీసీలు అందరూ కలిసి ఒక సంస్థగా ఏర్పడి కార్యక్రమం ఏర్పడి ఒక కమిటీ లాగా, బలమైన కమిటీలాగా అన్ని కమ్యూనిటీ ప్రతి కమ్యూనిటీ నుంచి ఒకరిలో ఇద్దరు ముగ్గురు తీసుకొని ఒక కమిటీ లాగా ఏర్పడి ఆ కమిటీ ద్వారా కార్యక్రమాలు ప్రొజెక్ట్ చేసి బీసీలు ఎక్కడికక్కడికి గైడ్ చేస్తూ ముందుకు వెళ్తే డెవలప్ కాగలం, తిరిగి మళ్ళీ మంచి ఒక సంస్థగా నిలబడగలం అని చెప్పి నా ఆశ. ఆ లైన్లో.
మద్దతు ఇచ్చారు. దీనిపైన ప్రభుత్వానికి మరొక పర్యాయం అర్జీ ఇచ్చి త్వరలో నిర్మాణ పనుల్ని ప్రారంభించమని కోరతామని ఈ సందర్భంగా తెలియచేశాము. అలా కాని పక్షంలో అసంపూర్ణంగా ఉన్నటువంటి బీసీ భవనం వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కుల సంఘాల సహకారంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని అన్ని బీసీ సంఘాలకి మద్దతుగా ఉద్యోగ సంఘాలు, న్యాయవాదుల సంఘం, వ్యాపార సంఘాలు తదితర కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ వసతి ఏర్పాటు చేసినటువంటి గంగమ్మ దేవస్థానం కమిటీ వారికి, మా బీసీ సంఘాల, కుల సంఘాల అందరి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో తమ కార్యక్రమం తమ ఇంటి కార్యక్రమంగా భావించి పాల్గొన్నటువంటి ప్రతి బీసీ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలిసి నడిచేందుకు మాట ఇచ్చిన ప్రతి కుల సంఘానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అడుగు మరింతగా దూరానికి అందరం కలిసి నడిచేలాగా కృషి చేస్తుందని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం.
ఈరోజు అన్ని కులాలైన బీసీ కులాలు కార్తీక వనభోజన కార్యక్రమం జరపడం మంచిది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గంగమ్మ తల్లి దీవెనలు పొందవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
పాల్గొన్నారు, బాగా జరిగింది.
అయిపోయింది.